జై శ్రీమన్నారాయణ. నిన్న ఒకళ్ళు మనకు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా కామెంట్ చేశారు, వేరే వాళ్ళు అదే యూట్యూబ్లో కూడా కామెంట్ చేశారు, అద్దె ఇంటికి మారదాము, ఈ అద్దిల్లు వాస్తు మనకు వర్తిస్తుందా లేదా? ఇక్కడ రెండు ప్రశ్నలు ఉంటాయి. అద్దె ఇల్లు వాస్తు వర్తిస్తుందా లేదా అంటే కొంతమందికి అనుమానం ఏమొస్తుందంటే, ఈ స్థలం మా పేరు మీద లేదు, ఈ స్థలం అదేవిధంగా మేము శంకుస్థాపన చేయలేదు, ఈ స్థలంలో మేము గృహప్రవేశం చేయలేదు, ఈ స్థలంలో ఎటువంటిది లీగల్గా మాకు ఎటువంటి కనెక్టివిటీ లేదు, కానీ మేము అందులో అద్దెకి వెళ్ళి ఒక ఆరు వేలు అద్దో లేకపోతే పదివేలు అద్దో పదిహేను వేలు అద్దో తీసుకొని అందులో నివసిస్తున్నాము, దాని ఫలితం మాకు వస్తుందా లేదా? ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, ఈవెన్ నిన్న కూడా ఒక స్థలం చూసినప్పుడు హయత్ నగర్లో వాళ్ళకు కూడా చెప్పాము, ఒక స్థలంలో ఒక నిర్మాణం చేసినప్పుడు ఆ నిర్మాణము ఎవరు వచ్చినా కానీ బలంగా ఉండే విధంగా ఉంటుంది. అంటే బంధుమిత్రులు, అదేవిధంగా మనకు వచ్చేటువంటి బయట నుంచి వచ్చేటువంటి గెస్టులు కావచ్చు, అద్దెకు ఉండేవాళ్ళు కావచ్చు, ఎవరు వచ్చినా కానీ ఆ స్థలంలో ఎనర్జీ లెవెల్ ఉండాలి. అంటే మనం అద్దెకి వెళ్ళి ఉన్నాం అనుకోండి, తప్పనిసరిగా ఆ ఇంటి ఎఫెక్ట్ అక్కడ నివసించే వారికి ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఉండకపోతే ప్రతి ఒక్కడు ఒక్కొక్క ఇంట్లో సంవత్సరం పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు కూడా ఉంటుంటారు. కాబట్టి ఏంటంటే అద్దెకు ఉండే వాళ్ళు నివసించే గృహాలు ఏ విధంగా ఉంటాయంటే, కొన్ని ఇళ్ళు నేను ప్లాన్ వేసి చేసిన తర్వాత వాళ్ళు అద్దెకు వస్తుందాక వాళ్ళు అంటున్నారు, మాకు బాగుందండి, అద్దెకు వచ్చే వాళ్ళు కూడా నువ్వు వచ్చిన రెండు మూడేళ్ల కల్లా సొంత ఇల్లు కొనుక్కొని లేదా ట్రాన్స్ఫర్స్ అయ్యి ప్రమోషన్స్ వచ్చి ముందుకెళ్తున్నారు, మాకేం ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి చెప్తూ ఉంటారు. మన మనం ఇచ్చిన ప్లాన్లో కూడా నేను చాలా గమనిస్తూ ఉంటాను. అట్లాగే నేను కొన్నిళ్ళకి విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా చెప్తుంటారు, మాకు సరిగా లేదండి, అద్దె వాళ్ళు వచ్చినట్టు వచ్చినట్టు సుఖపడుతున్నారు, ఎవరు వచ్చినా సుఖపడుతున్నారు సార్ అంటే. అంటే అక్కడ గమనించాలి, వాళ్ళ పేరు మీద లేకపోయినా, వాళ్ళ పేరు మీద శంకుస్థాపన చేయకపోయినా, వాళ్ళ పేరు మీద ఆయం లెక్క కట్టకపోయినా, ఆ డిగ్రీస్ ప్రకారంగా వాళ్ళకు అనుగుణంగా మనం ఇల్లు కట్టకపోయినా కానీ వాళ్ళకి ఫలితాలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే గృహంలో ఉండే ఎనర్జీ లెవెల్ ఆ విధంగా ఉంటుంది. కాబట్టి గృహం అనేది అందరికీ సంబంధించింది, ఏ కులానికి, ఏ వర్ణానికి, ఏ గోత్రానికి సంబంధించింది కాదు. ప్రతి మనిషికి గృహం అనేది ఎనర్జీ ఉంటుంది, అది మనం గమనించాలి. జై శ్రీమన్నారాయణ.